అందరికీ నమస్కారం, నేను మీ Nagarjuna. Welcome to Bigg Boss inside story. ఇప్పుడు మనతో ఉన్నాడు మణికంఠ. చెప్పు మణికంఠ, ఏంట్రా నీ పెంట?
పెంట కాదు సార్, బిగ్ బాస్ గెలవడానికి నేను పడుతున్న తంట. ఇక్కడ నన్ను అందరూ ఏడిపిస్తున్నారు.
ఎందుకురా మణికంఠ ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు?
అది ఏడుపు కాదు సార్, నా బాధ. నన్నెవ్వరూ అర్థం చేసుకోవట్లేదు హౌస్లో. ఆ నిఖిల్, ఆ పృథ్వీ మాత్రం నన్ను మాటి మాటికి ఏడిపిస్తున్నారు సార్.
ఏడుస్తూ చెప్తే ఎవరు అర్థం చేసుకుంటారు? చక్కగా చిరునవ్వుతో చెప్పొచ్చు కదా.
నాకు ఆ అవకాశం ఇవ్వట్లేదు సార్. అందరూ నన్నే టార్గెట్ చేసి నన్ను తిడుతున్నారు. మీరే చూస్తున్నారు కదా.
గేమ్ ఆడకుండా ఎప్పుడూ ఏడ్చుకుంటూ అమ్మాయిలతో సొల్లు చెప్పుకుంటూ నువ్వే ఒంటరిగా కుమిలిపోతూ ఉంటే నిన్నెవరు పట్టించుకుంటారు?
నన్నెవ్వరు పట్టించుకోకపోయినా పర్లేదు, నేను ఈసారి ఖచ్చితంగా బిగ్ బాస్ టైటిల్ కొడతాను సార్. మీరు చూస్తూ ఉండండి సార్.
తండ్రికి తిండి లేక తౌడు తింటుంటే కొడుకొచ్చి కోవా బిల్లా కావాలన్నాడట. హౌజ్లో స్ట్రాంగ్గా ఆడేవాళ్ళకే దిక్కు దివానం లేదంటే నీలా ఉండేవాడికి ఎలా వస్తుంది కప్పు?
నా ఆట నేను స్ట్రాంగ్గా ఆడుతున్నాను సార్. మొదటి 2 వారాలు కొంచెం వీక్గా ఉన్నా, ఇప్పుడు స్ట్రాంగ్గా ఆడుతున్నాను. అయినా సరే మాటి మాటికి నన్నే టార్గెట్ చేస్తున్నారు సార్ వీళ్ళందరూ కలిసి.
మణికంఠ మణికంఠ మణికంఠ, తాడి చెట్టు కింద కూర్చొని మజ్జిగ తాగినా దాన్ని కల్లే అంటారు. అలాగే నువ్వెంత స్ట్రాంగ్ అని చెప్పినా నిన్ను వీకే అంటారు.
నన్ను వీక్ అన్నోళ్ళే వీక్ సార్. నేను హౌస్లో చాలా కష్టపడుతున్నాను. మిగతా కంటెస్టెంట్స్లు అందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు. కావాలంటే వాళ్ళని అడగండి సార్, సోనియాని అడగండి, ప్రేరణను అడగండి. నేను కష్టపడుతున్నాను సార్, మీరు చూస్తున్నారు కదా.
పిల్లికి ఎలుక సాక్ష్యం అన్నట్టు నువ్వెప్పుడెప్పుడు హౌస్లో నుండి వెళ్ళిపోతావని వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
నాకు వీళ్ళే కాదు సార్, ప్రజల దగ్గర నుండి కూడా చాలా సపోర్ట్ ఉంది.
గాడిద గుడ్డేం కాదు, నీ ఆటను, నీ మాటలను, నీ ఓవరాక్షన్ను ఆ ప్రజలు కూడా భరించలేకపోతున్నారు.
ఏదేమైనా ఈసారి నేను ఖచ్చితంగా టైటిల్ కొడతాను సార్, మీరు చూస్తూ ఉండండి సార్.
అమ్మాయిలతో సొల్లాపి ఆట మీద కాన్సన్ట్రేట్ చేస్తే కనీసం ఈ వీక్ అయినా ఉంటావు, లేకపోతే తట్టా బుట్టా సర్దుకొని వెళ్ళిపోతావు. ఆలోచించుకో.
సార్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరేం సార్ నన్ను తీసేసి, నేనే వెళ్ళిపోతాను, నేనే వెళ్ళిపోతాను. ఇక నాకు ఉండాలనిపించట్లేదు సార్, బిగ్ బాస్ని వదిలి వెళ్ళిపోతున్నాను. Bye sir, bye.
చూశారు కదా వీడి పిచ్చి. మణికంఠ, ఇక నువ్వు మారవురా.
అయిపోయి.